పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం భాద్రపద శుద్ధపౌర్ణమి సందర్భంగా ఆకివీడులోని దత్తక్షేత్రంలో ఈరోజు బుధవారం కుమార గణపతి పూజలు, దత్త హోమం, పూర్ణాహుతి, కుంకుమ పూజ, నీరాంజన మంత్రపుష్పాల పూజా కార్యక్రమాలు ఆకివీడు దత్తపీఠం ట్రస్టీ చైర్మన్ కంభంపాటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు కొత్తపల్లి జగదీష్ రాజు, అరుణ దంపతుల సహాయంతో అన్నప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కంభంపాటి కృష్ణమూర్తి, శ్రీహరి రాజు, జగదీష్ రాజు, వి శివరామకృష్ణ, మాతృమండలి సభ్యులు, ఎస్డిహెచ్ఎస్ సభ్యులు పాల్గొన్నారు.
ఓకేనా? జై గురు దత్త. దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి శతకోటి నమస్కారాలు చేసుకుంటూ, అలాగే మా దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారికి శతకోటి నమస్కారాలు చేసుకుంటూ, ఈరోజు ఆకివీడు దత్తక్షేత్రంలో భాద్రపద శుద్ధ నవమి సందర్భంగా ఉదయాన్నించి కుమార గణపతి పూజలు, అలాగే దత్త హోమం, ఆంజనేయ హోమం, పూర్ణాహుతి, అలాగే జయలక్ష్మి జగన్మాతకు కుంకుమ పూజ సహస్రనామంతో, అలాగే అనఘాదేవి సమేత విశ్వంబర అవధూత దత్తాత్రేయుల వారికి పూరాభిషేకం కార్యక్రమాలు, నీరాజన మంత్రపుష్పాలు జరిగాయి. ఈ రోజుతోటి మా దత్తపీఠ ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి చాతుర్మాస దీక్ష ఇవాళతోటి ముగుస్తోంది. పౌర్ణమి సందర్భంగా గత 2 నెలలుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు నుంచి సీమోల్లంఘన చేసి తిరుపతి బయలుదేరి నడకదారిని ఆ యొక్క శ్రీవారి మెట్ల మంచి స్వామివారిని సందర్శించేందుకు బయలుదేరుతున్నారు. అందరికీ కూడా ముఖ్యమైన సూచన, చాలా ముఖ్యమైన విషయం, మహాలయ పక్షాలు ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయి. మహాలయ పక్షాలంటే పెద్దవాళ్ళు, గతించిన వారు, తల్లి తండ్రి కానీ అన్నదమ్ములు కానీ పెద్దవాళ్ళు, మన కుటుంబ సభ్యులు వాళ్ళు పరలోకంలో ఉంటారు. వాళ్ళు ఈ 15 రోజులు నా బిడ్డలు ఎవరైతే నాకు కాస్త తర్పణం వదులుతున్నారు, అలాగే కాస్త భోజనం పెడుతున్నారు, వస్త్రం ఇస్తున్నారు, నాకు చెంబు ఇస్తున్నారు, వాళ్ళకి సంవత్సరం పాటు గ్రాసం. మనం ఇచ్చే బట్ట అలాగే నీళ్లు చెంబుతోటి ఇవన్నీ కూడా సంవత్సరం పాటు గ్రాసం. ఈ గ్రాసం గురించి వస్తారు వారు. అందరం కూడా ఆ అవకాశం, ఆ రకమైన విషయంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మహలాయ పక్షాలను చేసుకోండి. ఉత్తర హిందుస్థాను, దక్షిణాది అంతా కూడా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. పవిత్రమైన కార్యక్రమం. మహాలయ పక్షాలు పెడితే పుత్ర సంతానం బయలుదేరుతుంది, వంశవృద్ధి అవుతుందని చెప్పుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున మన ఆకివీడు దత్తక్షేత్ర పక్షాన ముగ్గురు వ్యక్తులకి మనం నివాళులు అర్పించాలి. ఒకటి మన నరహరిశెట్టి సత్యనారాయణ గారి బాబాయ్ స్వామి అంటారు, వారు ఇటీవలే పరమపదించారు. అలాగే మన అకౌంటెంట్ నాయుడు గారు మంగిన కేశవరామూర్తి గారి భార్య శ్రీమతి కృష్ణకుమారి గారు గతించారు. అలాగే సీనియర్ జర్నలిస్ట్, ఆకివీడు ప్రముఖుడు, సీనియర్ జర్నలిస్ట్ అయిన శ్రీయుతులు కిమిడి రామకృష్ణారావు గారు కూడా 3 రోజుల కిందట వారు పరమపదించారు. వీరి ఆత్మలకి శాంతి చేకూరాలి, దత్తాత్రేయుడి యొక్క వారి చెంతన చేరాలని కోరుకుంటూ వారందరికీ కూడా ఆశ్రమ పక్షాన మేము నివాళులు అర్పిస్తున్నామని చెప్పుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.